మంచిదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈరోజు కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. దేవుడు మనందరినీ ఆయన సమృద్ధైన ఆశీర్వాదాల చేత ఆయన కృపలో మనలను దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యంలో కీర్తన గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తే కొన్ని మాటలు మనం గమనిస్తున్నాం. ఏమిటి ఆ మాటలు అనంటే ప్రియులారా, చదువుతున్నాను చూడండి. దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపవాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యొరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రియులారా, మనము ఈ అధ్యాయంలో మనం చూడగలిగితే గనక అతడు చేయునదంతయు సఫలమవును అన్నమాట చదువుతున్నాం. అతడు ఎవరు అనంటే, మనం దేవుని వాక్యంలో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేసే ముందు దేవుడు సఫలము చేస్తాడట. చూడండి, అతడు మూడవ వచనం చదువుతున్నాను, అతడు చేయునదంతయు సఫలమవును. ప్రియులారా, చాలామందికి చాలా ఆలోచనలు ఉంటాయి. వారు ప్రారంభించిన వ్యాపారం సఫలమవ్వాలని, లేకపోతే కట్టిన ఇల్లు కట్టాలను ప్రారంభించిన ఇల్లు పూర్తవ్వాలని, లేకపోతే చదువుకుని ఉద్యోగాలు ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న ప్రయత్నం సఫలమవ్వాలని, వివాహము జరిగించాలని, బిడ్డలకు వివాహం చేయాలని, ఆ కార్యం సఫలమవ్వాలని, ఇలాగూ ఎన్నో ఆలోచనలు కలిగి ఉండి సఫలత కొరకు ఎదురు చూస్తారు. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందనంటే, అతడు చేస్తున్న ఏ పనైనా, అది వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, అదే పనైనా మనము దేవుడు మనకు సఫలము దయచేస్తాడట. ఎవరికి దేవుడు సఫలతను దయచేస్తాడు అని మనం గమనిస్తే ఇక్కడ చూస్తున్నాం చూడండి, మొదటి వచనం నుండి, దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపవాసకులు కూర్చున్న చోట కూర్చుండుకోకుండా, ధర్మశాస్త్రమును దేవుని వాక్యమును దేవారాత్రములు ఎవరైతే ధ్యానిస్తాడో అట్టి వారి కార్యము దేవుడు ఏం చేస్తాడంటే సఫలం చేస్తాడట. దేవుడే సఫలము చేయాలి మనము చేసిన పని. అందుకే కీర్తనకారుడు ఏమంటాడంటే అండి, యెహోవా ఇల్లు కట్టించకపోతే దాని వ్యర్థం అంటారు. యెహోవా ఆ పట్టణాన్ని కాపాడుండకపోతే కావలా ఎంతమంది మేలుకుని ఉండినా వ్యర్థమంటారు. అంటే దేవుడు కాపాడకపోతే మనము ఎంత ఆ మేలుకుని ప్రయత్నం చేసినా ఆ సఫలం అవ్వదు. దేవుడు సఫలత దయచేయాలి. మనము ప్రారంభించిన పని చాలా ఉత్సాహంగా ప్రారంభిస్తాం, కానీ అది సఫలం అవ్వాలి. అది సంపూర్ణత. సఫలం అవ్వాలంటే దేవుడు కార్యం చేయాలి. ఎప్పుడు చేస్తాడు అని అంటే మనమంటండి దుష్టుల ఆలోచన చెప్పున నడవకూడదు. మనం ఏ పని ప్రారంభించినా దుష్టులు కొంతమంది ఉంటారటండి, మనకు మేలు చేస్తేనే కీడుగా ఆలోచనలు ఇస్తారు, చెడు తలంపులు ఇస్తూ ఉంటారు, దేవునికి మనము దూరమయ్యే ఆ ఆలోచనలు ఇస్తూ ఉంటారు. ఇటువంటి సందర్భాలు మనము ఆలోచనలు అనుసరించకూడదు. ప్రియులారా, చాలామంది కిట్టక ఏమేమో చెప్తారు, ఏమేమో చేస్తారు, దేవుని పనిని ఆటంకపరచడానికి, లేకపోతే వేరే వేరే ఆలోచనలు చెడిపోవటానికి ఇస్తూ ఉంటారు. చూడండి ప్రియులారా, ఎవరైనా నీరసంగా ఉంటే గుక్కుడు సన్నీళ్ళు ఎవరండి, కానీ మందు వైపిస్తారు అలవాటు లేనోడికి కదండి. కనుక సిగరెట్ ఊరికనే ఇస్తారు, ముందు ఆ సారా ఊరికనే తాగమని ఇస్తారు. ఎప్పుడు దాకా అని అంటే వాడు ఆ మందుకి అలవాటు అయిపోయేదాకా, ఆ సిగరెట్కి అలవాటు అయిపోయేదాకా వాడు ఊరికనే పోస్తారు. అక్కడ నుంచి ఏడుకు ఉంటాయి తెప్పలో చూసుకోవాలి. కాబట్టి దుష్టులు ఏమైతే ఆలోచనలు ఇస్తున్నారో ఆలోచన ప్రకారం మనం నడవకూడదు. అబ్షాలోము దావీదును చంపాలని వెళ్ళిపో వెళుతున్నాడట. అసలు అబ్షాలోము ఎవరు? దావీదు కుమారుడు. దావీదు తర్వాత అబ్షాలోమే దేవుని చిత్తమంతా రాజు అవుదుడేమో, కానీ దావీదు దగ్గరున్న ఆ సైన్యాధిపతి ఇచ్చిన ఆలోచన బట్టి అబ్షాలోనికి ఒక ఆలోచన ఇచ్చాడు. ఏమనంటే మీ నాన్న చంపేరా అని ఆలోచన ఇచ్చాడు. చంపేమని ఆలోచన ఇస్తే ఆడు వెనక ముందు ఆలోచించుకోకుండా వెళ్ళి చంపేటానికి బయలుదేరి వెళ్తే కనుక ప్రియులరా, ఈ విషయం దావీదుకు తెలిసిందని నన్నే చంపేస్తారని ఎవరో ఆలోచన ఇచ్చాడు, ఆడే చంపేశాడు అబ్షాలోముని. ఈరోజు ఈ వాక్యం అంటే దేవుని బిడ్డలారా, చెడుగా ఆలోచించి చెడు ఆలోచనలు చెప్పిన వాళ్ళే, వాళ్ళ ఆలోచనలు విన్నావా వాళ్ళే చంపేస్తారు. కాబట్టి జాగ్రత్త, దుష్టుల ఆలోచన చెప్పిన నడవద్దు. పాపుల మార్గమున నిలవకూడదట. పాపులు కొంతమంది ఉంటూ ఉంటారు, పేకటాడే స్థలాలు, లేకపోతే తాగుతున్న స్థలాలు, సినిమాల చుట్టూ తిరుగు అల్లరి స్థలాలు, ఇటువంటి స్థలాల్లో మనము నిలబడకూడదట అని వాక్యం చెప్తా ఉంది. నడవకూడదు ఆ మార్గంలో. తర్వాత మనం చూస్తే అపవాసకులు కూర్చున్న చోట కూర్చుండకూడదట. అపవాసకులు అంటే అండి హేళన చేస్తారు. ఒరే పొట్టోడు వచ్చాడురా, ఒరే నల్లదొచ్చిందిరా, ఒరే అదొచ్చిందిరా ఇదొచ్చిందిరా అని అంటారు. కాబట్టి ఈడేదో పెద్ద పొడుగ్గా ఉన్నట్టు, లేకపోతే ఇది ఒక ఎర్రగా ఉన్నట్టు. కాబట్టి పొట్టోడు వచ్చాడు పొట్టోడు వచ్చాడు అన్నాడు పక్క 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 నవ్వుతారు. అది అపహాస్యం చేయటం. లేకపోతే చెమటోడు వచ్చాడురా, గుడ్డోడు వచ్చాడురా, కుంటోడు వచ్చాడురా, ఎలాగూ అన్నప్పుడల్లా పక్క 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 నవ్వుతారు చూసారా. అలాంటి స్థలాల్లోనంటే కూర్చోండుకోకూడదంట. కూర్చోకుండా మరి ఏం చేయాలి అని అంటే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానిస్తే. ఉదయమనే చదువుకున్నారు వాక్యాన్ని, దాన్ని ఏం చేయాలంటే ధ్యానించాలి, ఆలోచించాలి. ఆలోచిస్తూ ఉన్నవాడంట అతడు చేయునదంతయు సఫలమవుతుంది. ఇంకొకటి అంటున్నాడు చూడండి, అతడు నీటి కాలువ యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. కనుక నీటి కాలువ యోరన ఒక చెట్టు నాటబడితే, ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కండి ఎంత ఎండ కలి తగిలినా, ఎంత కష్టం వచ్చినా కోపమానదంట, సిగిరించటం పచ్చతనం పోదట. కనుక ఇర్మియా గ్రంథంలో అంటాడు, అది ఎట్ట కలిగినాను కోపమానదు, దాని పచ్చదనం పోదు అని అంటాడు. ఎందుకనంటే అది నీటి కాలువ ఎవరు నాటబడింది. ఈరోజు దేవు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధని, దేవుని పరిశుద్ధత అని, దేవుని మందిరమని, నువ్వు దేవుని మందిరానికి వస్తూ ఆయన మీద ఆధారపడినంత కాలము నీటి కాలువ ఎవరన్నా నాటబడిన వాడు వలె దానివలే మనం ఉంటాం, మీరు ఉంటారు. ఎప్పుడూ కూడా మీరు చేస్తున్న పనులు సఫలమవుతాయి. ఒకవేళ కష్టం వచ్చినట్టుగా ఉండినాను, ఎండకు తగిలినట్టుగా ఉండినాను, అయినాను పచ్చగానే ఉంటావు, కోపమాయ కోపమానం. కాబట్టి ఈ వాక్యం అంటున్న దేవుని బిడ్డలు భయపడొద్దు, దేవుని మీద ఆధారపడదాం, ఆయన సహాయాన్ని కోరదాం. అలా కోరినప్పుడు ఇదిగో వాక్యం చెప్తా ఉంది, అతడు చేయునుదంతయు సఫలమవును. కాబట్టి ఈ రీతిగా మనం నడుచుకున్నప్పుడు అండి దేవుడు తప్పనిసరి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఇళ్ళ కాడ గుమ్మడికాయ ఆనపకాయ పాదులు పెట్టుకుంటాం.
ఇదివరకు తాటేకిల్లో ఉన్నప్పుడు ఎక్కువగా పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు అన్ని బిల్డింగ్లు అయిపోయినాయి అనుకోండి. అక్కడక్కడక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అక్కడక్కడ ఆనమకాయ పాదులు, బూడిద గుమ్మడికాయ పాదులు పాదెట్టి ఇంటి మీదకి ఎక్కిస్తూ ఉంటారు, చెట్ల మీదకి ఎక్కిస్తూ ఉంటారు. ఆ ఎక్కించినప్పుడు ఏం చేస్తారంటే ఆ పాదు అదంతా ఇల్లంతా తిరిగి ఇంటి నిండా కాయలు కాసి ఆ పైన కాయలు కనపడతాయి. కానీ దానికి నీళ్ళు వేయవలసి వస్తాయి. ఆ పాదుకి నీ నీళ్ళు వేయవలసి వస్తాయి. కాయ మీద వెయ్యం, అది ఎక్కడ వేస్తామంటే భూమి మీద ఎక్కడైతే దాని మొదలుందో అక్కడ వేస్తాం. ప్రియులారా, ఇక్కడ వేసిన నీళ్ళు అదేం చేస్తుందని అంటే కాయలు అక్కడ కాయిపిస్తుంది. అట్టిదిగాని దేవుని సన్నిధానానికి రావటాన్ని బట్టి, దేవునిలో ఉండటాన్ని బట్టి, దేవుని మందిరానికి రావటాన్ని బట్టి నువ్వు ఎక్కడికి కార్యాలు దేవుడు సఫలము చేస్తాడు, మిమ్మల్ని అభివృద్ధిని దయచేస్తాడు. కనుక ప్రార్థన చేసుకొని ఆయన సహాయాన్ని కోరుకోండి, ఆయన మీద ఆధారపడండి. దేవునికి మీరు కృతజ్ఞత గలవారుగా ఉండండి. ఆయనలో సాగు సాగితే దేవుడు మనలను ఫలింపచేస్తాడు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె చేస్తాడు. మనం చేస్తున్న పనులన్నీ సఫలము చేస్తాడు. తగిన కాలమందు ఆయన మిమ్మల్ని దీవిస్తాడు. ప్రియులారా, దేవుడు ఎప్పుడు ఆయన కార్యం చేస్తాడో చేయగల దేవుడు. అకస్మాత్తుగా దేవుడు కార్యం చేస్తాడు. ఆయన మన విషయంలో ఏదైనా చేయగల సమర్థుడు. కాబట్టి అటువంటి దేవుడు సహాయాన్ని కోరుకుందాం. అటు రీతిగా దేవుడు మీకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ మీకు వందనాలు. మరి ఇంతవరకు సహాయపడి ఎన్నో వాక్యాన్ని చెప్పబడిన మాటలు ఎవరి హృదయాలు ఎత్తబడినాయో వారి జీవితాలు అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించండి. ఆకు వాడక నిత్యం ఫలించేవారుగా, చేస్తున్న పనులన్నీ సఫలమయ్యేవారుగా, తలపెట్టిన ప్రతి కార్యం సఫలమవునట్లుగా చేసి మీరే ఆశీర్వదించి మహిమనందమని యేసునామములో ప్రార్థించడికి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise Lord.